హాయ్, నమస్తే ఫ్రెండ్స్. ఇది ఏంటంటే డబ్బులు ఎలా సంపాదించాలి, ఎలా అండి సంపాదించాలి? ఎలా సంపాదించాలంటే ఫస్ట్ ఆరోగ్యం ఉన్నప్పుడే డబ్బులు సంపాదించుకోవాలండి. ఆరోగ్యము ఉన్నప్పుడు డబ్బులు సంపాదించి ఆడ పెట్టుకోవాలి. తర్వాత ఆరోగ్యము కొంచెం కొంచెం క్షమించేటప్పుడు, వయసు పెరిగేటప్పుడు డబ్బులు కూడబెట్టుకున్న డబ్బులు ఖర్చు అవుతుంటుంది. అలాంటప్పుడు ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బులు సంపాదించుకున్నాక ఆ డబ్బులు మంచి ఫ్రెండ్స్ని సంపాదించుకోవాలి, స్నేహితుల్ని సంపాదించుకోవాలి. స్నేహితులు అంటే అట్టా ఇట్టా వాళ్ళు కాదండి, మనకు మోసం చేసేవాళ్ళు కాదు. బంధువులు మోసం చేస్తారు, ఫ్రెండ్షిప్ మోసం చేస్తారు. వాళ్ళల్లో మంచిగా ఎంచుకోవాలి మనం, ఎవరు మంచిగా ఉండరా లేరా అని. అప్పుడే కదా మన ఫ్రెండ్షిప్ బాగా పనికొస్తుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడు డబ్బులు పెట్టుకోవాలి. డబ్బులు ఆరోగ్యం క్షమించినప్పుడు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. బాగలేదన్నప్పుడు నలుగురు ఫ్రెండ్స్ రావాలి, నలుగురు మనకు సహాయం పడేలా ఉండాలి, మంచి మాట ఉండాలి. దానికంటే ఫస్ట్ మంచి మాట ఉంటేనే ఎవరైనా మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు. ఒకరికి మనం సహాయం చేసేలా ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి కదా మనము. పోతే ఈ రోజుల్లో ఫ్రెండ్షిప్ చేసినా కూడా మంచిగా ఉంటారండి మన కాడ. మంచిగా ఉన్న వాళ్ళు చాలా వరకు మోసం చేస్తారు. కరెక్టా ఫ్రెండ్స్? ఫ్రెండ్షిప్గా ఉండే మనం నమ్మి మనం ఎక్కడికైనా వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకి ఎంతవరకు సహాయం చేసినా కూడా మనల్ని మోసం చేస్తారు వాళ్ళు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనం వాళ్ళ దగ్గర ఎంతవరకు అంతవరకు ఉండాలి. మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకూడదు. మనకి ఇట్ట చేశారే అని వాళ్ళతో ఆలోచించకూడదు కదా ఫ్రెండ్స్. ఆలోచించకుండా దాంతో జాగ్రత్త పడి మన పని మనం చేసుకుంటూ పోవాలి. అప్పుడే మన జీవితం సాఫీగా సాగుతుంది. మనకు వయసు పెరిగాక అది ఇది వాళ్ళు అటు చేశారు వీళ్ళు ఇటు చేశారని ఆలోచిస్తూ ఉంటే వయసు ఇంకా పైబడిపోతుంది, ఆరోగ్యం చెడిపోతుంది. కరెక్టా? మీరేమంటారు ఫ్రెండ్స్? ఆరోగ్యం అనేది మనసుకు ప్రశాంతంగా ఉంటేనే ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఆయుష్ కూడా ఇంకా పెరుగుతుంది. కాబట్టి అందరితో మంచిగా మనం మంచి ఫ్రెండ్షిప్ని ఎంచుకోవాలి, మంచి స్నేహితులతో స్నేహం చేయాలి, మంచిగా ఉండాలి. డబ్బులు కూడా మనం సంపాదించుకున్న డబ్బులు ఎంతవరకు ఖర్చు అంతవరకే పెట్టుకోవాలి.
ఒక 10 రూపాయలు ఖర్చు అయిందనుకో, 20 రూపాయలు ఖర్చు పెట్టకూడదు కదా ఫ్రెండ్స్. 10 రూపాయలు ఖర్చు అయితే కనీసం దాంట్లో 2 రూపాయలైనా అడబెట్టి 8 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. అప్పుడే మన జీవితానికి ఒక అర్థం, పరమార్థం కదా. మనం ఇబ్బందులు పడి 10 రూపాయలు ఖర్చు అయితే 20 రూపాయలు 15 రూపాయలు ఖర్చు పెడితే 5 రూపాయలు అప్పు చేసిన వాళ్ళమే అవుతాం కదా. నెక్స్ట్ మనకు బాగాలేనప్పుడు ఎవరు ఇస్తారు ఫ్రెండ్స్? ఎవరు ఇయ్యరు కదా. కాబట్టి జాగ్రత్తగా డబ్బుల విషయంలో, ఫ్రెండ్షిప్ విషయంలో, ఆరోగ్య విషయంలో ఈ మూడు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. వయసు అయిన వాళ్ళు, వయసు అయ్యే వాళ్ళు, 50 దాటిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెక్టా? ఎవరిని ఈ రోజుల్లో నమ్మి చేతిలో పెట్టేదానికి లేదు కదా ఫ్రెండ్స్. అవునా కాదంటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని మీద ఏదన్నా ఫాల్ట్ ఉంటే కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. లైక్ చేయండి. పోతే డబ్బులు లేనిదే ఈ రోజుల్లో ఏమీ జరగటం లేదు. డబ్బులు సంపాదించుకుంటూ నలుగురు మనుషులు అవసరం అండి మనిషికి. నలుగురు మనుషులు సంపాదించుకోవాలి మనము. డబ్బులు తర్వాత సంపాదించుకోవాలి. డబ్బులు ఉండి కూడా చాలామంది ఇబ్బందులు పడి వాళ్ళని చూసేదానికి లేక మంచాలలో పడి ఉండారు. డబ్బులు లేని వాళ్ళకు బాగా చూసి వాళ్ళని మంచిగా గౌరవించి మంచిగా వాళ్ళకు పెట్టి చేసేవాళ్ళు ఉన్నారు. అటు ఉన్నారు, ఇటు ఉన్నారు. వాళ్ళు మంచోళ్ళని కాదు, వీళ్ళు చెడ్డోళ్ళని కాదు ఫ్రెండ్స్. తెలుసుకోండి జీవిత సత్యం. వయసు అయ్యే వాళ్ళు జాగ్రత్త ఫ్రెండ్స్.